స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ కొన్ని అపజయాల తర్వాత ఇస్మార్ట్ శంకర్ చిత్రంతో ఘన విజయాన్ని అందుకున్నాడు. యంగ్ సెన్సేషన్ Vijay Deverakonda తక్కువ కాలంలోనే స్టార్ హీరోగా కెరీర్ని సాధించాడు. అలాంటి వీరిద్దరి కాంబోలో లైగర్ అనే చిత్రం తెరకెక్కుతోంది. విజయ్ దేవరకొండను లైగర్ చిత్రంతో పాన్ ఇండియా స్టార్ గా లాంచ్ చేస్తున్నాడు Puri Jagannadh. Mixed martial arts కథాంశంతో భారీ బడ్జెట్ చిత్రంగా రూపొందుతోంది లైగర్. రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ ఇరవై ఐదున వరల్డ్ వైడ్ గా లైగర్ ని రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పూరి తన డ్రీమ్ ప్రాజెక్టుగా జనగణమన అనే చిత్రం గురించి ఎప్పటి నుంచో చెబుతూనే వస్తున్నాడు. అలాంటి డ్రీమ్ ప్రాజెక్టుకి హీరోగా విజయ్ దేవరకొండని సెలెక్ట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు పూరి. తమ కాంబోలో రానున్న లైగర్ రిజల్ట్ ని చూడకుండానే రెండవ ప్రాజెక్ట్ జనగణమనని అనౌన్స్ చేయడంతో సెన్సేషన్ న్యూస్ గా మారింది. విజయ్ కూడా పూరి మీద పూర్తి నమ్మకంతో జనగణమన కోసం వెంటనే కమిట్ అయిపోయాడు. జేజీఎం అనే వర్కింగ్ టైటిల్ తో ఈ చిత్రం షూటింగ్ జరుపుకుంటోంది. ఈ చిత్రం తర్వాత వెంటనే పూరి విజయ్ దేవరకొండ కాంబోలో మూడవ చిత్రం తెరకెక్కనుందనే వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. ఒక్క సినిమా కూడా రిలీజ్ కాకుండానే బ్యాక్ టు బ్యాక్ మూడు సినిమాలు చేస్తున్న కాంబినేషన్ గా వీరిద్దరు సరికొత్త రికార్డ్ ని క్రియేట్ చేస్తున్నారని కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.